హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజైతే బూందీ లడ్డుని చాలా సులభమైన పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది చూపిస్తానండి. ఇలా చేశారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా కరెక్ట్గా కుదురుతాయండి. ఇది షాప్ నుంచి తెచ్చుకున్నారా ఇంట్లో చేశారన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు లేటు, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పున్నర శనగపిండిని అయితే తీసుకున్నానండి. కప్పున్నర శనగపిండి తీసుకొని జల్లించుకుంటున్నాను. ఇందులో అదే విధంగా ఒక గుప్పెడు బియ్యపిండి అయితే వేస్తున్నానండి. 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఒక గుప్పెడు బియ్యపిండి వేసి జల్లించేసి ఫస్ట్ అయితే రెండు కలిపేస్తున్నాను. తర్వాత ఇందులో కొంచెం వంట సోడా వేసుకోవాలండి. అలాగే ఉప్పు, చిటికెడు ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకొని కలిపేయాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే కలుపుకుంటూ ఉండాలండి. పిండి బాగా జారుడుగా కాదు, అలానే గట్టిగా కాదండి. వీడియోలో చూపించే విధంగా అయితే కలుపుకోండి. అప్పుడే మనకి బూందీ అనేది చక్కగా వస్తాయి. బూందీ చక్కగా వస్తే లడ్డు కూడా మనకి రుచి అనేది బాగుంటుంది. నేను ఒకసారి చూపిస్తాను ఎలా ఉండాలో ఏంటనేది. ఆ విధంగా పిండిని అయితే కలుపుకోండి. ఇలా పిండి ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే చక్కగా వస్తుందండి. చూడండి, ఇదిగో పిండి అయితే ఈ విధంగా ఉండాలి. పిండి ఇలా ఉంటే సరిపోతుందండి మనకి. చూసారు కదా, ఇలా పిండిని కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడవ్వాలి. మీడియంలో ఉంచుకోవాలండి. ఆయిల్ మీడియంలో ఉంచి వేడి చేయాలి. తర్వాత మనకి ఇలా బూందీ గెంటు ఉంటుంది కదండి, ఈ గెంటెని తీసుకొని మనకి దోశలు పోసుకునే గెంటు ఉంటుంది కదా, గుంత గెంటె, ఆ గెంటెతోటి పిండి తీసుకొని ఇలా చుట్టూ రుద్దామంటే చక్కగా మనకి బూందీ అనేది ఆయిల్లో పడతాయండి. మన దగ్గర బూందీ గెంటె లేకపోతే చిల్లుల గిన్నె ఉంటుంది కదండి, ఆ చిల్లుల గిన్నెలోనైనా ఇలా బూందీలాగా దూసుకోవచ్చు. మన దగ్గర గుంత గెంటె లాంటివి ఏమైనా లేకపోయినా కానీ మనకి గిన్నె కానీ గ్లాస్ కానీ ఉంటాయి కదా, దాంతోటైనా ఇలా బూందీలాగా పోసుకోవచ్చండి. ఇదిగో మనకి ఇలా బూందీ ఇలా ఎగితే చాలండి. ఇది మనకి కార బూందీలాగా మొత్తం ఎగాల్సిన పని లేదు. ఒక 70% ఎగితే చాలు. ఇలా ఎగిన తర్వాత మనం ఒక ప్లేట్లో అయితే తీసుకుందాము. ఇవి చాలా త్వరగానే అవుతాయండి మనకి. బూందీలాగా బాగా కలర్ వచ్చేంత వరకు ఉంచకుండా మనకి లడ్డుకి కాబట్టి ఇది కొంచెం వేగిన తర్వాత తీసుకోవాలండి. చూసారు కదా నేను ఎలా ఉన్నప్పుడు తీసాను ఏంటనేది, అలా వచ్చేస్తే సరిపోతుంది మనకి. 70% ఏగితే చాలండి, పూర్తిగా ఏగాల్సిన పని లేదు. ఒకవేళ 80% ఏగినా పర్లేదు, కానీ పూర్తిగా ఏగినాయి అంటే మనకి లడ్డు చుట్టనీకి రాదండి. చూసుకొని జాగ్రత్త చేసుకోవాలి. మరి ఏగకుండా తీసామంటే లడ్డు ఎక్కువ రోజులు ఉండదండి, వెంటనే బూజు వచ్చేస్తుంది. అందుకని 70% ఏగితే మనకి లడ్డు చుట్టుకోవటానికి చక్కగా ఉంటుంది.
మరీ ఏగకుండా తీసారంటే టేస్ట్ కూడా అస్సలు బాగోదు. అందుకని చూసుకొని ఇవి వేయించుకునేటప్పుడు కరెక్ట్గా వేయించుకోవాలండి. మన దగ్గర పిండి మొత్తం ఇలా బూందీలాగా తూసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక గిన్నెలోకి మనం పంచదార తీసుకుందామండి. నేనైతే ఒక కప్పున్నర పంచదార అయితే తీసుకుంటున్నాను. కప్పున్నర పంచదారకి ఒక ముప్పావు కప్పు నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఇక్కడ మనం శనగపిండి ఎంతైతే తీసుకుంటామో అంతే పంచదార తీసుకోవాలి. ఈ పంచదార కరగనివ్వాలండి. కరిగిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇది బాగా కరగాలండి పంచదార అంతా. కరిగిన తర్వాత నేనైతే ఒక బాండి పెట్టుకొని ఈ పంచదార అంతా వడపోస్తున్నానండి. ఏమన్నా నలకలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా పోతాయి అన్నమాట. మనం ఈ పాకం పట్టుకునే గిన్నెని కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలండి. మనకి బూందీ కూడా ఇందులోనే వేస్తాము, అందుకని చూసుకొని కొంచెం పెద్ద సైజు గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను బాండి పెట్టేసి ఈ పాకం అంతా ఇందులోకి అయితే వడపోస్తున్నానండి. అదేవిధంగా నేను పక్కన స్టవ్ మీద ఒక చిన్న బాండి పెట్టుకొని జీడిపప్పు ఇంకా కిస్మిస్లు అయితే వేయించుతున్నానండి. జీడిపప్పులు కిస్మిస్లు ఇలా వేయించుకొని పెట్టుకుందాము నెయ్యిలో. ఒక పక్క ఈ పాకం కలుపుకుంటూ ఇంకొక పక్క జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. పాకాన్ని అయితే అలానే వదిలేయొద్దండి, కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ అలానే వదిలేసామంటే ఒక సైడ్ పాకం వస్తుంది, ఒక సైడ్ రాదు. మనకి ఇది బాగా పాకం కూడా రావాల్సిన పని లేదండి. మనకి ఇది వచ్చేసి ఎలాంటి పాకం రావాలంటే ఒక తీగ పాకం వస్తే సరిపోతుందండి. నేను చూపిస్తాను. అలా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మనం ఈ గెంటితోటి కొంచెం ఇలా పాకం తీసుకొని రెండేళ్లతోటి ఇలా అన్నామంటే ఒక తీగలాగా వస్తుంది కదండి, అలా వస్తే సరిపోతుంది. అలా వచ్చిందంటే మనకి పాకం రెడీ అయినట్టే. ఇక్కడ పాకం సరిగా రాలేదన్నమాట, అందుకని నేను మళ్ళీ తిప్పుతున్నాను. మీడియం టు సిమ్లో ఉంచుకొని చేసుకోవాలండి, హైలో పెట్టొద్దు పంచదార పాకం ఎప్పుడూ కూడా. ఇదిగో ఇక్కడైతే ఒక తీగ పాకం వచ్చేసిందండి. ఇలా వచ్చేస్తే సరిపోతుంది, చూసారు కదా. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి అలాగే నెయ్యి వేస్తున్నానండి. కావాలంటే యాలకులు అలాగే దంచేసుకోవచ్చు. ఇక్కడైతే నేను యాలకుల పొడి వేసి నెయ్యి వేసి కలిదిప్పేసాను. మనం ముందుగా బూందీని తూసి పెట్టుకున్నాం కదండి, ఆ బూందీ అయితే ఇప్పుడు ఇందులో పోయాలండి. మొత్తం ఇలా పోసేసి మొత్తం జీడిపప్పు కిస్మిస్లు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేస్తున్నాను. ఈ మొత్తం పూర్తిగా పాకంలో కలిసేటట్టు కలుపుతూ ఉండాలండి. మనం స్టవ్ ఆఫ్ చేసే కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసామంటే ఆ వేడి ఉంటుంది కదా, ఆ వేడికి సరిపోతుందండి. మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలానే మనం ఒక నిమిషం 2 నిమిషాలు వదిలేద్దామండి. ఆ పాకం అంతా బూందీ పీల్చుకుంటుంది బాగా.
మనకి ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు అలా వదిలేయాలండి. పూర్తిగా చల్లారనివ్వద్దు. పూర్తిగా చల్లారిందంటే లడ్డు చుట్టడానికి రాదండి. గోరువెచ్చగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మిక్సీ జార్లో కొంత బూంది అయితే వేసుకోవాలండి. ఇలా పాకం బూంది కొంత వేసి మిక్సీ అయితే పట్టుకొని వచ్చి ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ బూందీలో కలిపేసి మొత్తం ఒకసారి కలిసేటట్టు కలపాలండి. ఇలా చేయటం వల్ల మనకి లడ్డు అనేది బాగుంటుందండి. చక్కగా లడ్డు అనేది చుట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత మనం లడ్డులాగా చుట్టుకోవాలండి. మనకి అన్నీ ఒకటే సైజులో రావాలంటే ఏదైనా ఒక చిన్న గిన్నె కొలత పెట్టుకొని ఆ గిన్నెతో తీసుకున్నామంటే అన్నీ కరెక్ట్గా ఒకటే సైజులో వస్తాయి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని లడ్డులాగా చుట్టుకోవచ్చండి కొంచెం వేడిగా అనిపిస్తే. నేనైతే ఇక్కడ నెయ్యి ఏం రాసుకోలేదు, మామూలుగానే లడ్డులాగా చుట్టేస్తున్నాను. మీకు ఇంకా ఈ బూందీ లడ్డు అనేది కలర్ఫుల్గా కావాలనుకుంటే పాకంలో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది నేనైతే ఇక్కడ ఏం యాడ్ చేయలేదు. మీకు ఏమైనా కలర్ఫుల్గా కావాలనుకుంటే వేసుకోవచ్చు. మనం ఈ లడ్డు అనేది ఒక సైడ్ నుంచి తీసుకుంటూ చుట్టుకోవాలండి, అప్పుడే ఆరిపోకుండా ఉంటుంది. మొత్తం కలిపేసి ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డులాగా చుట్టుకోవాలి. ఇక్కడైతే నేను అన్నిటినీ లడ్డులాగా అయితే ఇలా చుట్టేస్తున్నానండి. బాగా చల్లారిన దాకైతే ఉండొద్దండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకొని ఇలా లడ్డులాగా చుట్టుకుంటూ ఉండాలి. మనం ఇలా కనుక చేసామంటే మనకి ఇవి 15 రోజులు 20 రోజుల వరకు నిల్వ ఉంటాయండి లడ్డూలు. చూసారు కదా ఎంతో సింపుల్గా మనం ఈ బూందీ లడ్డు అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఏంటి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.